ఈ వీడియో చూసే ముందు జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. వైశాఖ మాసం అంటే విష్ణుమూర్తికి మహా ఇష్టం. వైశాఖ మాసం ప్రాముఖ్యత ఏమిటి, ఈ మాసంలో చేయాల్సిన పనులు, చేయకూడని పనులు ఏంటి అనే విషయాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వైశాఖ మాసంలో మహావిష్ణువు అలాగే సంపదల దేవత అయినటువంటి లక్ష్మీదేవిని పూజిస్తారు. వైశాఖ మాసం చాలా శక్తివంతమైనది. ఈ సంవత్సరం మే ఇరవై మూడు వరకు వైశాఖ మాసం ఉంటుంది. కాబట్టి ఈ మే నెలలో మీరు చేసే పూజలకు, మీరు పాటించే నియమాలకు పుణ్య ఫలితాన్ని పొందవచ్చు. ఈ వైశాఖ మాసంలో భక్తిపూర్వకంగా ఒక్కరోజు పూజ చేసినా సరే పుణ్యం ప్రాప్తిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏం చేసినా చేయకపోయినా రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టుకు పూజ చేస్తే మాత్రం మీ జన్మ ధన్యమైనట్లే. ఎందుకంటే ఈ వైశాఖ మాసంలో అంటే మే ఇరవై మూడవ తేదీ వరకు కూడా లక్ష్మీదేవి మరియు విష్ణుమూర్తి ఇద్దరూ కూడా రావి చెట్టు పైన ఉంటారని పురాణాలు చెబుతున్నాయి. కాబట్టి ఈ నెల రోజుల్లో ఏదో ఒక రోజున మీ ఇంటి దగ్గరలో ఉండే ఏ దేవాలయానికైనా వెళ్ళి అక్కడ రావి చెట్టు కింద ఒక దీపం వెలిగించి రావి చెట్టుకి మూడు ప్రదక్షిణలు చేయాలి. ఈ వైశాఖ మాసంలో ఎవరైతే రావి చెట్టుకు ప్రదక్షిణలు చేసి రావి చెట్టును ముట్టుకొని నమస్కారం చేస్తారో వారికి ముక్కోటి దేవతల ఆశీర్వాదం ఖచ్చితంగా లభిస్తుంది. లక్ష్మీదేవికి ఎర్ర గులాబీ పూలంటే చాలా ఇష్టం. కాబట్టి ఈ మే నెలలో పూజ చేసేవారు లక్ష్మీదేవి పటానికి ఎర్ర గులాబీ పూలు పెట్టి పూజిస్తే లక్ష్మీదేవి కటాక్షం లభిస్తుంది. అన్ని మాసాల కంటే కూడా వైశాఖ మాసంలో చేసే పూజలకు చాలా శక్తి ఉంటుంది. భగవంతుడి ఆశీర్వాదాలు పొందాలి అనుకునేవారు ఈ వైశాఖ మాసంలో దేవుడికి పూజలు చేస్తే మీ పూజకు కోటి రెట్ల పుణ్యఫలాన్ని పొందవచ్చు. ఆర్థిక ఇబ్బందులు నుండి త్వరగా బయటపడడం కోసం మీ ఇంటికి తెచ్చుకోవలసిన ముఖ్యమైన వస్తువుల్లో నెమలి ఈక ఒకటి. నెమలి ఈకలు అంటే దేవతలకు చాలా ఇష్టం. నెమలి ఈక ఎక్కడ ఉంటుందో అక్కడ సమస్త దేవతలు ప్రత్యక్షమవుతారట. కాబట్టి ఈ వైశాఖ మాసంలో మీ పూజ గది నెమలి ఈకలను ఉంచడం వల్ల మీ సంపద పెరిగే అవకాశం ఉంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో బ్రహ్మ ముహూర్తంలో దేవతలందరూ కూడా భూమిపై సంచరిస్తూ ఉంటారు. కాబట్టి ఈ నెలలో ఏదో ఒక రోజున ఉదయం మూడు గంటల నుండి ఐదు గంటల మధ్యలో మీ ఇంట్లోని పూజ గదిలో చిన్న దీపం వెలిగించినా సరే సకల దేవతల అనుగ్రహాన్ని పొందవచ్చు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో కొన్ని నియమాలు తప్పకుండా పాటించాలి. ఈ నెలంతా కూడా మీ ఇంటి ముందు తప్పనిసరిగా ముగ్గు వేయాలి. ఏ ఇంటి ముందు అయితే ముగ్గు ఉంటుందో ఆ ఇంట్లో లక్ష్మీదేవి నివసిస్తుంది. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో ఏదైనా ఒక శుక్రవారం రోజున రాళ్ల ఉప్పు కొంటే మాత్రం చాలా మంచిది.
ఈ నెలలో రాళ్ల ఉప్పును కొంటే ఉప్పుతో పాటు లక్ష్మీదేవి కూడా మీ ఇంటికి వస్తుంది. ఎందుకంటే మన హిందూ విశ్వాసాల ప్రకారం సముద్ర గర్భం నుండి లక్ష్మీదేవి జన్మించింది. సముద్ర గర్భంలో రాళ్ల ఉప్పు కూడా ఉంటుంది. కాబట్టి లక్ష్మీదేవికి ఉప్పు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి ఎవరైతే లక్ష్మీదేవికి ఇష్టమైనటువంటి ఈ వైశాఖ మాసంలో రాళ్ల ఉప్పు తెచ్చుకుంటారో అలాంటి ఇళ్లలో లక్ష్మీదేవి అడుగు పెడుతుంది. ఈ నెలలో నదుల యందు స్నానం చేయడం కుదరకపోతే మీ ఇంట్లో స్నానం చేసేటప్పుడు నీటిలో కొంచెం పసుపు వేసుకొని పుణ్యనదుల పేర్లను తలుచుకుంటూ స్నానం ఆచరించి పుణ్యఫలం లభిస్తుంది. విష్ణువుకు ఇష్టమైనటువంటి వైశాఖ మాసంలో కొన్ని శక్తివంతమైన మంత్రాలను చదివితే మాత్రం మీకు ఖచ్చితంగా ఫలితం కనిపిస్తుంది. మీ ఇంట్లో ఎల్లప్పుడూ కూడా డబ్బు ఉండాలంటే ఈ వైశాఖ మాసంలో ఏదో ఒక రోజున ఇంట్లో పూజ చేసి ఓం హ్రీ శ్రీ లక్ష్మీ వాసుదేవాయ నమః అనే మంత్రాన్ని మూడుసార్లు చదవాలి. ఈ మంత్రానికి ఉన్న శక్తి అంతులేనిది. కాబట్టి నమ్మకంతో చేసే పరిహారాలు మంచి ఫలితాలను ఇస్తాయి. అలాగే మీ ఇంట్లో ఉన్న పిల్లలు బాగా చదువుకొని జీవితంలో మంచి స్థాయిలో ఉండాలంటే, లేదా కొంతమంది పిల్లలు లేరని బాధపడతారు, అలాంటి వారు ఈ చిన్న మంత్రం చదివితే చాలు, మంచి ఫలితం కనిపిస్తుంది. ఆ మంత్రం ఏమిటంటే ఓం కలి కృష్ణాయ నమః. ఈ మంత్రాన్ని మూడు సార్లు జపిస్తే మీ ఇంట్లో ఉన్న పిల్లలకు ఎలాంటి కష్టాలు రాకుండా ఉంటాయి. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో తులసి మొక్క దగ్గర ఒక దీపం వెలిగిస్తే ఐశ్వర్యవంతులు అవుతారని, ఎన్నో శుభ ఫలితాలు కలుగుతాయని పండితులు చెబుతున్నారు. ముఖ్యంగా వైశాఖ మాసంలో మీరు చేసే దానాలకు చాలా పుణ్యం కలుగుతుంది. ఏ చిన్న దానం చేసినా సరే వెయ్యి యాగాలు చేసినంత పుణ్యాన్ని మూటగట్టుకుంటారు. ముఖ్యంగా ఈ మాసంలో పశుపక్షాదులను రక్షించాలి. అందుకే ఈ మాసంలో పక్షుల కోసం నీటి తొట్లు ఏర్పాటు చేయడం, చెట్లను రక్షించడం, పక్షులకు ధాన్యాలు వేయడం, నీరు అందించడం వంటి కార్యక్రమాలు చేయడం వల్ల లక్ష్మీదేవి సంతోషించి మీ ఇంటికి సంపదలను ప్రసాదిస్తుంది. సమస్త దానాల కంటే కూడా జలదానం చాలా గొప్పదని నమ్ముతారు. ఈ మాసంలో ఎవరైనా సరే బ్రాహ్మణులకు లేదా ఆకలితో అలమటిస్తున్న పశువులకు ఆహారం పెట్టేవారికి అంతులేని పుణ్యం లభిస్తుంది. శాస్త్రాల ప్రకారం వైశాఖం అంటే విష్ణుప్రియం అని అంటారు. అందుకే ఈ మాసంలో పేదవారికి చెప్పులు దానం చేస్తే వైకుంఠానికి వెళ్తారని నమ్ముతారు. ముఖ్యంగా ఈ వైశాఖ మాసంలో అక్షయ తృతీయ వస్తుంది. ఈ సంవత్సరం మే పదవ తేదీన శుక్రవారం రోజు అక్షయ తృతీయ వచ్చింది. ఈ రోజున కనుక వెండి కానీ బంగారం కానీ కొనుగోలు చేస్తే మీకు అదృష్టం పెరిగి మీ ఇంట్లో సంపద స్థిర నివాసం ఉంటుంది. బంగారం కొనలేని వారు అక్షయ తృతీయ రోజున ఒక శివలింగం కానీ కొబ్బరికాయను కానీ తెచ్చుకొని పూజ గదిలో పెట్టి పూజ చేస్తే చాలా మంచిది. ఇలా చేయడం వల్ల దేవతలు సంతోషించి వారి ఆశీర్వాదాలు మీపై కురిపిస్తారు. పూర్వజన్మలో చేసిన పాపాల వల్ల ఈ జన్మలో మనం కర్మను అనుభవించాల్సి వస్తుంది. కాబట్టి పూర్వజన్మలో చేసిన పాపాలు తొలగిపోవాలంటే ఈ వైశాఖ మాసంలో నువ్వులు కానీ, మామిడికాయలు కానీ, వస్త్రాలు కానీ దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ఈ దానాలు చేయడం వల్ల పూర్వజన్మ పాపాల నుంచి విముక్తి లభిస్తుంది. ఈ నెల మొత్తం కూడా పూజలు చేస్తే ఎంతో పుణ్యం వస్తుందని శాస్త్రం చెబుతోంది. ధన్యవాదములు. ఈ వీడియోని లైక్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. అలానే ఈ వీడియోని చివరి వరకు చూసినట్లయితే జై శ్రీరామ్ అని తప్పకుండా కామెంట్ చేయండి.